నువ్వు ఇంట్లో కూర్చుని భగవంతుడి మీద భక్తి కావాలి, భగవంతుడి మీద భక్తి కావాలంటే రాదు. ఎలా వస్తుంది? కాబట్టి కొన్ని కోట్ల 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 జన్మల వరకు అసలు భాగవతం వైపుకు కానీ భగవత్ కథ వైపుకి కానీ వెళ్ళలేడు. నేను పడుకుని నిద్రపోతే తెల్లవారేటప్పటికి నువ్వేం చేస్తావు? నా ఇంద్రియాలకన్నింటికీ మళ్ళీ బలం ఇచ్చేస్తావు. మనస్సుకుండేటటువంటి చాలా గొప్ప బలము, చాలా గొప్ప బలహీనత ఒక్కటే గుర్తుపెట్టుకోండి. నీ అంత నువ్వుగా నేను భక్తిగా ఉంటాను, నేను భక్తిగా ఉంటాను, నేను భక్తిగా ఉంటానంటే భక్తిగా ఉండడం కుదరదు. అమరేంద్రాదులు కొల్చు భంగి అయ్యబ్జాక్షు సేవించగా విమల జ్ఞానము భక్తి, విమల జ్ఞానము ముక్తి వైరాగ్యమునొసగున్ తత్కమలాధీసు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అని అడిగాడు శుకుడు. నేను ఒక్క మాట చెప్తాను పరీక్షిత్, నువ్వు చెయ్యవలసింది ఏమిటో తెలుసా? ఈశ్వరుడు ఎందు పూనిక కలగాలి. ఆ పూనిక ఎలా కలుగుతుంది? నువ్వు ఇంట్లో కూర్చుని భగవంతుడి మీద భక్తి కావాలి, భగవంతుడి మీద భక్తి కావాలంటే రాదు. ఎలా వస్తుంది? అమరేంద్రాదులు కొల్చు భంగి అయ్యబ్జాక్షు సేవింపగా ఆ ఈశ్వరుడికి ముందు నువ్వు అసలు ఇలా నమస్కారం మొదలెడితే ఆయన నీకు దారి చూపిస్తాడు. ఏమిటో తెలుసా దారి? ఆ మహానుభావుని యొక్క కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికనైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే భగవంతుని యొక్క కథలు వినడమనేటటువంటి స్థితికి తీసుకుని వెడతాడు. కాబట్టి కొన్ని కోట్ల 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 జన్మల వరకు అసలు భాగవతం వైపుకు కానీ భగవత్ కథ వైపుకి కానీ వెళ్ళలేడు. వెళ్ళాడు అంటే వాడి జీవితంలో ఒక గొప్ప మార్పు ప్రారంభమైనది. ఎందుకని? అది విసుగులేనిది, ఆశాంతము రక్షణ నీయగలిగినది. మలాపరిభ్రమమెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే ఎవ్వరికైనా సరే భగవంతుని యొక్క కథలనేటటువంటివి కర్ణపేయంగా ఎంతో సంతోషంగా ఉంటాయి. ఆ భగవంతుని యొక్క కథలను వినడము నువ్వు ప్రారంభిస్తే భక్తి కలుగుతుంది. భక్తితో వాడు సర్వేశ్వరుడు, వాడంతటా ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, చేయిస్తున్నవాడు వాడు, చూస్తున్నవాడు వాడు అన్న భావన నీకు కలిగిన నాడు నీకు తెలియకుండా భక్తిలో ఒక విచిత్రం ఏర్పడుతుంది. ఏమిటో తెలుసా అండి? ఏదో పూజ గదిలోకి వెళ్ళి ఒక పావు గంట అరగంట కూర్చుని పూజ చెయ్యడం కాదు. ఒక పాత్ర ఈ చేత్తో పట్టుకుని ఒక పాత్ర నిండా నూనె తీసుకుని ఈ పాత్రని ఇలా వంపితే ఇందులోంచి సన్నటి తైలధార ఈ పాత్రలోకి పడుతుంటే ఎలా పడుతుందో అలా కొంతకాలానికి ఏమైపోతుందంటే పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ అన్నట్లుగా పడుకుంటాడు. పడుకుంటూ పడుకుంటూ ఈశ్వర ఏం ఆశ్చర్యమయ్యా, ఇంత అలిసిపోయిన నా శరీరాన్ని పరుపు మీద పెట్టానంతే, కానీ ఇప్పుడు నిద్ర ఎవరిస్తారు? నువ్వు ఇస్తావు. ఎలా ఇస్తావు నాకే తెలియదు, ఎప్పుడు నిద్ర పడుతుందో. పడుకోవడం పడుకుంటాను, అది వచ్చి ఆవరిస్తుందంతే. నేను నిద్రాకాలిక సుఖమును పొందుతాను. అదేమన్నా ఆపరేషన్ చేసినట్టు బాధగా ఉంటుందా? హాయిగా ఉంటుంది. ఎంత ఔదార్యమయ్యా నీది. నేను పడుకుని నిద్రపోతే తెల్లవారేటప్పటికి నువ్వేం చేస్తావు? నా ఇంద్రియాలకన్నింటికీ మళ్ళీ బలం ఇచ్చేస్తావు. మళ్ళీ కళ్ళు సంతోషంగా చూస్తాయి, మళ్ళీ ముక్కు వాసన చూస్తుంది, ఆనందంగా నిద్రలేస్తాను. నిద్ర లేవగానే ఆ తెల్లవారుతోందని చెప్పి ఈశ్వరుడి ముఖం చూసి ఒక నమస్కారం చేసి భగవంతుడి గురించి జ్ఞాపకం తెచ్చుకుని ఓ సుప్రభాతం చేసుకుంటూ, ఇప్పుడు వెంకటాచలం అలా ఉంటుంది, శ్రీశైలంలో అలా ఉంటుంది, ఇప్పుడేమో ప్రాత స్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండ యుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మాఖండలారి సురనాయక బృంద వంద్యం అని చదువుతూ ఢమరుకలు మోగిస్తుంటారని ఆలోచన చేస్తూ స్నానం చేస్తాడు. అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు, ఏదో చదవబోతాడు, ఏదో జ్ఞాపకానికి వస్తుంది, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు, ఏది భగవంతుడి గురించే అయిపోతుంది. భోజనం దగ్గరికి వస్తాడు, ఏం ఆశ్చర్యం, ఎక్కడ పండిన గింజలో నా ఇంటికి తెచ్చాడు, అగ్నిహోత్రము తానయ్యాడు, తాను ఉడికించాడు, ఇక్కడికి తెచ్చాడు, నేను ఇలా నోట్లో పెట్టుకుంటే రుచి రూపంలో సుఖాన్ని ఇస్తాడు, కడుపులోకి వెళ్ళాక జీర్ణం చేస్తాడు. ఏం ఆశ్చర్యం రా నిజంగా. ఇంత పిసరు మలము పైకొస్తే నేనే భరించలేనంత దుర్వాసన, అటువంటి మలము నా శరీరంలో ఉండగా తొమ్మిది రంధ్రములున్నటువంటి శరీరంలో రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది, తొమ్మిది రంధ్రములున్న బుడగలోంచి దుర్వాసన రాకుండా శాసనం చేస్తున్నాడు. ఇంట్లో ఒక్క వెలగపండు ఉంటే వాసన వచ్చేస్తుంది, లోపల ఇన్ని మలమూత్రాలుంటే ఇంత వాసన పైకి రాకుండా కాపాడుతున్నాడు. ఏం ఆశ్చర్యమయ్యా ఈశ్వర, ఏమిటయ్యా నీ లీల, నిజంగా ఎంత ఉపకారం చేస్తున్నావయ్యా అంటాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ భక్తికి ఒక నియమము ఒక సమయము అవసరమా? స్వప్నమునందు కూడా కలలో కూడా ఇదే ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకని అలవాటైపోయింది ఆ మనస్సుకి. ఆ మనస్సు ఎక్కడ చేరింది? భాగవతానికి ఉన్న రహస్యం ఇదే. మనస్సుకుండేటటువంటి చాలా గొప్ప బలము, చాలా గొప్ప బలహీనత ఒక్కటే గుర్తుపెట్టుకోండి. అది తెలుసుకోకుండా భాగవతం వింటే అసలు అర్థం లేదు. మనస్సుకున్న చాలా గొప్ప బలం ఏమిటో తెలుసా అండి? అదే బలహీనత కూడా. మీరు ఉండమన్న చోట అది ఉండదు. మీరు మనస్సుని తీసుకెళ్ళి రేపు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తాం కదా, సుబ్రహ్మణ్య శర్మ గారు ఎలా చదువుతారో మీరు చూద్దురు కానీ ఒక్కొక్క గ్రహాన్ని పిలుస్తారు, ఎలా పిలుస్తారో మనం నిజంగా దృష్టి పెట్టి వింటూ ఉంటే ఆ ఆభరణాలు, ఆ దుస్తులు, ఆ రథం వాళ్ళు ఎక్కువస్తూ ఉంటారు. నిన్ననే ఆ లోపల సుబ్రహ్మణ్య శర్మ గారు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఉటంకిస్తూ మాట అనుకున్నాం, మీరు పెట్టే అక్షత గ్రహం, వక్కాగ్రహం, డబ్బా గ్రహం, శబ్దశక్తికి వస్తారు దేవతలు, వచ్చి కూర్చుంటారు అక్కడ.
అంత జాగ్రత్తగా నడవాలి ఆ కార్యక్రమం. అందుకని పాపం గోపాలకృష్ణ గారు నిన్న రాత్రి కూడా కూర్చున్నది అంత అందంగా జరగాలని దాని గురించి పెద్ద ఎక్సర్సైజ్. ఎందుకని అంత అందంగా చెయ్యాలి కార్యక్రమం రేపు భీష్మ ఏకాదశి నాడని. సరే, ఇంతకీ ఆ విషయం నేను ఎందుకు చెప్పానంటే, మీ శ్రద్ధ, ఆ శ్రద్ధ చేత ఏమవుతుంది, స్వప్నమునందు కూడా దాని యందే మనస్సు తగులుకొని ఉంటుంది. అనుషంగికముగా ఇతర వ్యాపారములు నడుస్తుంటాయి, కానీ లోపల మాత్రం ఎప్పుడు దాని యందే నిలబడిపోయి ఉండిపోతాడు. ఇది ఎలా ఉంటుంది అంటే రమణ మహర్షి ఒక గొప్ప ఉదాహరణ చెప్తారు. ఆడవాళ్ళు నీటి కడవలు తల మీద పెట్టుకుని నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. నడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటుంటారు, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కాలు దేని మీదైనా ఒక రాతి మీద పడింది అనుకోండి అని ఇలా కాలు పట్టుకోరు, అని కుండ పట్టుకుంటారు. తల మీద ఉన్న కుండని రక్షించుకోవడం దృష్టి ఉంటుంది. మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ జరుగుతున్నా దృష్టి తల మీద ఉన్న కుండ మీద ఉన్నట్టు భక్తి పరిణతి చెందితే నువ్వు ఏ పనిలో ఉన్నా నీ మనస్సు ఈశ్వర పాదముల దగ్గర ఉంటుంది. చేరగలుగుతాడు. ఎక్కడ ప్రారంభం? ఈశ్వర కథ వినడంతో ప్రారంభం. ఇప్పుడు మనస్సు ఏమైంది? ఒక బలహీనత ఉన్నది. ఏమిటా బలహీనత? నువ్వు ఈశ్వరుడి దగ్గర ఉండవే, ఉండదు, వెళ్ళిపోతుంది ఇంకొంచెం. ఇప్పుడు వెళ్ళిపోయే మనస్సే బలం. ఇప్పుడు మీరు దాన్ని వెళ్ళిపోవడం ఎలా వెళ్ళిపోయేటట్టు చేస్తున్నారు? మీరు ఆలంబనం అందిస్తున్నారు దానికి. దానికి భాగవతం చెప్పారు. ఇప్పుడు ఈ భాగవతంలో ఏం చెప్తారు? భగవంతుడి యొక్క లీలావతార వర్ణనం, ఎన్ని అవతారాలు ఎత్తాడు, ఎలా చేశాడు, ఎదురెదరు మీరు వింటారు. దక్షయజ్ఞ ధ్వంసం దగ్గర నుంచి ఇవాళ ఇవాళ అదృష్టం ఉంటే మనకి ఆదివరాహమూర్తి వస్తారు, యజ్ఞవరాహమూర్తి. ఆ వరాహమూర్తి అవతారం దగ్గర నుంచి ఇవన్నీ వచ్చేస్తే మీరు విని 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 రాత్రి ఇంటికి వెళ్ళి పడుకున్నారనుకోండి, మీకు ఆ యజ్ఞవరాహమూర్తి యొక్క ఆవిర్భావం కనపడుతుంటుంది. ఎలా కనపడుతుంది? నీ చెప్తే కనపడదు, మీ మనస్సు లగ్నమైతే కనపడుతుంది. ఇక్కడ అదే వినపడుతుంటుంది. రాత్రి నిద్రపోతున్నా ఈ మాటలు చెవులో వినపడుతుంటాయి. ఇప్పుడు ఏమైపోయింది మీ మనస్సు? అంతకుముందు టీవీ సీరియల్ మీద ఉండేది, ఇప్పుడు యజ్ఞవరాహమూర్తి మీద ఉంటుంది.